Friend, welcome back to Bayya motor vlogs one.
Hi friends, welcome back to Bayya motor vlogs one.
మనం ప్రజెంట్ అయితే barmajiguda విలేజ్లో అయితే ఉన్నాం. ఇదైతే ఇప్పుడు ఈ temple వచ్చేసి ఒక చెట్టు, రాగి చెట్టు ఉంది కదా, రాగి చెట్టు లోపల temple అయితే ఉంటుంది. అద్భుతం
ఈ గుడికి ప్రత్యేకత ఏంటంటే మనకు ఈ- ఈ గుడిలో మర్రి చెట్టు ఏదైతే ఉందో గుడికి మొత్తము అంటే గుడికి అ- అతుక్కొని ఉంటుంది అన్నమాట.
మల్లుకొని
అంటే ఇది గుడి ప్రత్యక్షంగా వచ్చింది కాబట్టి మర్రి చెట్టు ఆటోమేటిక్గా అంటే పక్కన లేచింది, లేచి మొత్తము గుడికి ఏ, స్థావరించి ఉంది ఇది. ఇలాంటి మంచి మంచి కంటెంట్ల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు మీరు వ్యూస్ చూస్తున్నారు, మన వీడియోస్కి చాలా మంచి మంచి వ్యూస్ అయితే వస్తున్నాయి. ఏంది ఏంది దాంట్లో మెయిన్ కారణం ఏంటంటే లైకులు ఎవరు చేయకొచ్చారు. మీరు కంపల్సరీ లైక్ చేయండి. మీరు లైక్
మంచి మంచి కంటెంట్ తీస్తున్నాం, చాలా లాంగ్ చేస్తున్నాం జర్నీ, అక్కడికి తీస్తున్నాం వీడియో. కానీ లైకులు రాకొచ్చింది, సబ్స్క్రైబర్ రాకొచ్చింది, అది ఒక్కటే బాధ అయితే మాకు. కంపల్సరీ వీడియో ఉంది కదా, ఈ వీడియోకి నేనైతే ఫైవ్ హండ్రెడ్ లైక్ అయితే టార్గెట్ అనుకో, ఫైవ్ హండ్రెడ్ లైకులు టార్గెట్ కొట్టిరు అనుకో, ఇంకా మంచి మంచి ప్లేస్ అయితే చూపిస్తాను మీకు నేను. వీడియోలో అయితే ఎంటర్ అవుతాం. మనం ప్రజెంట్ అయితే మనం తెలంగాణ మేడ్చల్ మండల barmajiguda విలేజ్ అన్నమాట. ఈ barmajiguda విలేజ్ ఏంది ప్రత్యేకత ఏంటంటే మనకి ఇది కనబడుతుంది, ఈ లోపల వచ్చేసి temple ఉన్నది. ఈ చెట్టు మొత్తం లోపల temple అవుతుంది మనకు అనమాట. ఏ విధంగా అంటే కాస్త మనకు ఓ నూట యాభై సంవత్సరాల కింద ఖాళీ మనకి ఇక్కడ ఏంటంటే ఒక temple మాత్రం ఉంది. ఆ temple పక్కకి ఏంటంటే ఒక చిన్న చెట్టు పెట్టడం వల్ల చెట్టు వచ్చి ఒక పెద్ద వృక్షం టైప్ అయిపోయి గుడిని అయితే లోపల మొత్తం కవర్ చేసింది అనమాట మొత్తం. అంటే ఒక చెట్టు లోపల గుడి అనమాట, ఇది శివుని గుడి అనమాట ఇదైతే. ఇక్కడ చూద్దాం, ఇదైతే చాలా మంది అంటే భక్తులు కానీ ఋషులు కానీ చాలా మంది వచ్చి అది పూజ అయితే చేస్తారంట. అంటే విలేజ్ వాళ్ళకి అడిగితే మాకు చెప్పారు ఇలా అయితే విలేజ్ వాళ్ళు. చూద్దాం ఒకసారి లోపల శివుని temple అయితే ఉన్నది. అంటే లోపలికైతే ఒక్కలే పోనీకైతే లోపలికి ఒక్కలే పోనీకి ప్లేస్ అయితే ఉన్నది. ఇద్దరైతే పట్టరు ప్లేస్ అయితే లోపల. ఇక్కడ లోపలికి చూద్దాం అండి మనం ఏ విధంగా ఉందో. ఏ శివ ఒక్కలే పడుతుంది ప్లేస్ అయితే. ఇగో కూటం ఉందనుకో మనకైతే. మనం స్టార్టింగ్ ఇక్కడ చూసినా ఇక్కడ గణేష్ ఉన్నాడు, ఇక్కడ శివుడు అనమాట మొత్తం. అంటే మ్యాక్సిమం అయితే ఇక్కడ ఏంటంటే చాలా కానీ స్వామీజీలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి ఇక్కడ అయితే పూజలు అయితే చేస్తారు ఇక్కడ సైడ్ గుడిలో అయితే. మీకు వాళ్ళు చూస్తే ఇప్పుడు పూజ అయితే అయిపోయినాయి ఇక్కడ అయితే. శివుని temple చూడండి ఒకసారి మొత్తం చూడండి మీరు. చెట్టు మొత్తం ఏంటంటే temple లోపలికి వచ్చేసింది ఇక్కడ అంతా. ఇక్కడ చూడండి మొత్తం ఇవన్నీ ఏంటంటే మొత్తం శివుని లింగం ఇక్కడ. అంటే ఫస్ట్ ఇక్కడ ఉండేమో లింగము, అది ఇక్కడ తీసి ఇక్కడ పెట్టింది మెయిన్ ప్లేస్ అన్నమాట. మనకైతే లింగం కనపడుతుంది కదా, దేవుంది ఇక్కడ మొత్తం. ఇక అన్ని గణేష్ గారు అన్ని దేవుళ్ళు అయితే ఉన్నారు. చాలా గ్రేటే కదా.
మనకు శివుని ఆపోజిట్లో నంది ఉంటాడు కంపల్సరీ. చెట్టు ఒక చెట్టు చూడండి ఒకసారి, మీ చెట్టుని అయితే అబ్జర్వ్ అయితే చేయండి. యాభై సంవత్సరాల కింద చెట్టు ఒక గుడి లోపలికి మొత్తం వెళ్ళి ఒక ఒక అద్భుతమైన గుడి అని చెప్పవచ్చు మనం ఇదైతే. అంటే ఈ ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా ఏ ఇక్కడ ఏరియాలో కానీ ఎక్కడైతే లేదు ఇలాంటి temple అయితే మనకు ప్రత్యేకంగా. ఒకసారి మీరు కూడా వచ్చారు అనుకో, ఒకసారి మేడ్చల్ రండి. మేడ్చల్లో వచ్చేసి barmajiguda మీరు గూగుల్ మ్యాప్లో కొట్టినా వస్తుంది మీకు. లార్డ్ lord Shiva Barmaji అని కొట్టుండి విలేజ్ పేరు, కంపల్సరీ మీకు లొకేషన్ అయితే చూపిస్తుంది. చాలా అద్భుతమైన ఒకసారి అయినా మనం చూడాల్సింది కంపల్సరీ ఈ గుడి అయితే. అంటే ప్రత్యేకత ఉంది కాబట్టి చూడాల్సి వచ్చింది కంపల్సరీ మనం. సో చెట్టు మొత్తం చూద్దాం ఒకసారి. ఇం- ఇంకేంది ప్రత్యేకత అంటే మన ఏంటంటే చాలా మంది స్వామీజీలు ఉంటారు, శివ శివ మాల వేసుకున్న వాళ్ళు. అంటే దీపాంతరం ఉన్నాయంటే కంపల్సరీ దీపాలు అయితే పెడతారు మనకి ఇడైతే శివుని కాడ. ఏ మొత్తం చాలా ఏంటంటే చాలా గుడులు అయితే కడతారు, కానీ ఇది మనకు న్యాచురల్గా అయింది గుడి అయితే. అంటే లోపల గుడి అయితే కట్టిరు కానీ ఈ చెట్టు మొత్తం లోపలికి వెళ్ళి మొత్తం న్యాచురల్గా ఉన్నది ఇది అయితే. మీరు కంపల్సరీ విజిట్ చేయండి అయితే barmajiguda విలేజ్ని. ప్రత్యేకత ఏంటంటే barmajigudaలో ఈ temple అయితే కంపల్సరీ చూడండి మీరు.
ఇలాంటి మంచి మంచి కంటెంట్ల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి మీరు.